హాయ్ నమస్తే. మనం ఇప్పుడు గోమాత గోశాల ప్రకృతి వ్యవసాయ క్షేత్రం శివలింగపూర్లో ఉన్నాము. ఈరోజు అయితే మన గోమాతను లక్ష్మీదేవి స్వరూపం అంటే ప్రతి శుక్రవారం అయితే ఇట్లా లక్ష్మీదేవి స్వరూపంగా మనమైతే రెడీ చేయడం జరుగుతుంది. ఉమ్, ఈరోజు అంటే చలికాలం కాబట్టి మనం గోమాతలకైతే కొద్దిగా వేడి కోసం అయితే మనం బెల్లం ఇట్లా కొద్ది కొద్దిగా అన్నిటికీ తినిపించడం జరుగుతుంది. ఇట్లా ప్రతి వారం అనేది చలికాలం పోయేదాకానైతే తినిపిస్తాము. ఎవరన్నా బెల్లం ఇవ్వాలనుకుంటే గోమాతలకు ఇవ్వచ్చు. మా గోమాతలను అన్నిటినీ బయటికి తీసుకుపోయి తీసుకొచ్చే మా బాపు.